హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర ముప్పై ఐదో రోజు తెలుసుకుందామండి. నిన్నటి రోజుని ఓషో సద్గురువు లేకుండానే సాధన ఎలా కొనసాగించాడు, అందుకు ఆయన యొక్క ఆయన యొక్క మానసిక స్థితి ఎలా ఉందో చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నా సొంత ఇంట్లో నేను దాదాపుగా లేనట్లే అయ్యా. మెల్లమెల్లగా వాళ్ళందరూ కూడా నన్ను అడగటం మానేశారు. వాళ్ళందరికీ ఒకవేళ నేను అక్కడ లేనేమో అన్నట్లుగా ఉండటం మొదలుపెట్టారు. నేను వారు అలా అనుకోవటాన్ని ఇష్టపడేవాడిని. ఆ సంవత్సరం అత్యంత మహత్పూర్ణమైనది. నేను ఒక శూన్యతతోనూ ఒక ఖాళీతనంతోనూ ఉండేవాడిని. నేను మొత్తం ప్రపంచం అంతటితోనూ సంబంధాన్ని కోల్పోయాను. ఒకవేళ ఇంట్లోని వారు స్నానం చేయమని గుర్తు చేస్తే కానీ అప్పుడు వెళ్ళేవాడిని కాను. వెళ్ళిన తర్వాత గంటల తరబడి స్నానం చేస్తూ ఉండేవాడిని. వాళ్ళంతా స్నానాల గది తలుపు కొడుతూ, ఇంకా నువ్వు బాత్రూమ్ నుంచి బయటకు రావచ్చు, ఒక నెలకు సరిపడా స్నానం చేసావు నాయనా, ఇంకా నువ్వు బయటకు రా అనేవారు. ఒకవేళ వాళ్ళందరూ నన్ను తినమని గుర్తు చేస్తే నేను తినేవాడిని. అలా లేకపోతే రోజులు గడిచిపోయేవి. అయితే నేను ఏమి తినేవాడిని కాను, అలానే ఉపవాసం కూడా ఉంటున్నాను కాదు. నాకు అసలు తిండి తినటం గురించి కానీ ఉపవాసం గురించి కానీ ఎలాంటి ఆలోచన ఉండేది కాదు. నా ధ్యాస అంతా కూడా నాలోకి నేను లోతుగా, ఇంకా లోతుగా వెళ్ళాలని. ఆ ద్వారం ఎంతో ఆకర్షణ శక్తితో ఉండేదంటే నన్ను ఆ ద్వారం లాగటం చాలా తీవ్రతరంగా ఉండేది. బ్లాక్ హోల్స్ లాగా ఉండేది ఆ లాగటం గుంజటం కూడా. నా ఉద్దేశం, ఈ బ్లాక్ హోల్, ఈ వైపు బ్లాక్ హోల్ ఉంటే ఇంకొక వైపు వైట్ హోల్ ఉంటుంది. కన్నం కేవలం ఒకవైపే ఉండదు, అదొక సొరంగంలాగా ఉంటుంది. నేను దాన్ని నా లోపలే అనుభవం పొందాను. బహుశా ఇంకా పెద్ద ఎత్తున అదే అనుభవం విశ్వంలో జరుగుతుందేమో. నక్షత్రం చనిపోతుంది. మనం చూడగలిగినంత వరకు బ్లాక్ హోల్ దగ్గరికి వెళ్ళిన నక్షత్రం మటుమాయమైపోతుంది. ప్రతి క్షణం కొత్త నక్షత్రాలు పుడుతూనే ఉంటాయి. అవి ఎక్కడి నుంచి పుడతాయి? వాటి గర్భం ఎక్కడుంది? ఆ బ్లాక్ హోల్ కేవలం ఒక గర్భం లాంటిది. దానిలోకి పాతది వెళ్ళి మాయమైపోతుంది. మళ్ళీ కొత్త నక్షత్రం పుడుతుంది. దీన్ని నాలో నేను అనుభవంగా పొందాను. నేను ఒక భౌతిక శాస్త్రజ్ఞుని కాను. ఆ సంవత్సర కాలంలో అత్యంత తీవ్రమైన లాగటం అన్నది నన్ను జనాల నుంచి దూరంగా వెళ్ళేలా చేసింది. అది ఎంతలా ఉందంటే నేను నా సొంత తల్లిని తండ్రిని కూడా గుర్తుపట్టలేకపోయేవాడిని.
ఇంకా ఎంత దూరం వెళ్ళిందంటే కొన్నిసార్లు నా సొంత పేరే నేను మర్చిపోయేవాడిని. చాలా గట్టిగా ప్రయత్నించినా కానీ నా పేరు గుర్తుకొచ్చేది కాదు. సహజంగానే ప్రతి ఒక్కరూ ఆ సంవత్సర కాలం అంతా నన్ను పిచ్చివాడిని అని అనుకున్నారు. కానీ నా వరకు నాకు పిచ్చితనం ఒక ధ్యానం అయిపోయింది. ఆ పిచ్చితనం పరాకాష్ఠ ద్వారాన్ని తెరిచింది. నేను ఆ ద్వారం ద్వారా వెళ్ళాను. ఇప్పుడు జ్ఞానోదయానికి ఆవల వైపున్నా. వాస్తవానికి నన్ను చాలామంది డాక్టర్ల దగ్గరకు, అలాగే చాలామంది ఆయుర్వేద వైద్యుల దగ్గరకు కూడా తీసుకెళ్లారు. కానీ ఒకే ఒక ఆయుర్వేద వైద్యుడు మా నాన్నగారితో, అతను జబ్బు పడలేదండి, మీ సమయం వృధా చేసుకోకండి అన్నాడు. అయినా సరే మా కుటుంబం వారంతా నన్ను ఒక చోటు నుంచి ఇంకో చోటుకి తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. చాలామంది వైద్యులు నాకు మందులు ఇచ్చేవారు. నేను మా నాన్నగారితో అనేవాడిని, ఎందుకు మీరు అంతగా బెంగ పెడుతున్నారు, నేను పూర్తిగా బాగానే ఉన్నాను కదా అనేవాడిని. కానీ ఎవ్వరూ నేను చెప్పేదాన్ని నమ్మేవాళ్ళు కాదు. నువ్వు కాసేపు నోరు మూసుకో, మేము చెప్పినట్టు ఆ మందులు వేసుకో, ఈ మందు వేసుకోవడం తప్పే ఉంది అని చెప్పి గద్దించేవాళ్ళు. అందుకని నేను అన్ని రకాల మందులు వేసుకోవటం మొదలుపెట్టాను. ఒకే ఒక వైద్యుడు, ఆయన అంతర్దృష్టి చాలా లోతుగా ఉండేది. ఆయన పేరు పండిట్ భగీరథ ప్రసాద్. కానీ ఆయన ఒక అంతర్దృష్టి కలవాడు. నా వైపు చూసి ఆయన అన్నాడు, ఇతనికి జబ్బేమీ లేదండి. ఆ తర్వాత ఆయన ఏడవటం మొదలుపెట్టి ఇలా అంటున్నాడు, ఈ స్థితి కోసం నాకై నేను ఎంతగానో వెతికాను. అతను ఎంతో భాగ్యశాలి, అదృష్టవంతుడు. ఈ జీవితంలో నేను ఆ స్థితిని పొందలేకపోయాను. అతన్ని ఎవరి దగ్గరకు తీసుకెళ్ళొద్దు, అతను తన ఇల్లు చేరుకుంటున్నాడు అంటూ ఆయన ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆయన ఒక సత్యాన్వేషి. ఆయన దేశమంతటా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిరిగి వెతికేవాడు. ఆయన జీవితమంతా అన్వేషించడంతోనే సరిపోయింది. ఆయనకి నా స్థితి గురించి బాగా అర్థమైనట్లుంది. ఆయన నా రక్షకుడు అయ్యాడు. మిగతా డాక్టర్ల నుంచి నన్ను రక్షించేవాడు కూడా అయ్యాడు. ఆయన మా నాన్నగారితో, అతని సంగతి నాకు వదిలేయండి, నేను అతని గురించి జాగ్రత్త తీసుకుంటాను అన్నాడు. అప్పటి నుంచి నాకు ఎప్పుడు కూడా మందులు ఇవ్వలేవాళ్ళు. మా నాన్నగారు కనుక బలవంత పెడితే ఆయన నాకు కొన్ని పంచదార మాత్రలు ఇచ్చి నాతో అనేవాడు, ఇవి పంచదార మాత్రలేనాయన, మీ వాళ్ళకి ఓదార్పుకు ఇవ్వటానికి నీ ఈ మాత్రలు వేసుకో, అయితే అవి ఎలాంటి హాని చేయవు, అలాగే సహాయం కూడా చేయవనేవాడు.
నేను తరచూ ఎలా అనుభూతి చెందేవాడిని అంటే, ఒక నేల ఒకవేళ మీరు గనక నేలపై కూర్చొని ధ్యానం చేస్తే శరీరానికి మీపై ప్రభావం కలుగుతుంది. శరీరం మట్టితో చేయబడింది కదా. ఒకవేళ మీరు నేలపై కూర్చొని ధ్యానం చేస్తే శరీర శక్తులు చాలా శక్తివంతంగానే పనిచేస్తాయి. యోగాలో ఎత్తు ప్రదేశాలకు వెళ్ళటాలు, పర్వతాల దగ్గరలో, హిమాలయాల దగ్గరలో ధ్యానం చేయటాలు, ఇవన్నీ వాళ్ళు ఒక కారణం లేకుండా చెప్పట్లా. ఇది చాలా వైజ్ఞానిక పరమైంది. శరీరానికి భూమికి ఎంత ఎక్కువ దూరం ఉంటే శరీరంపై భూమి ఆకర్షణ శక్తి అంత తక్కువగానే ఉంటుంది. నేను ప్రతి రాత్రి ఒక చెట్టుపై కూర్చొని ధ్యానం చేసేవాడిని. ఓ రాత్రి నేను ఎప్పుడు గాఢమైన ధ్యానంలోకి వెళ్ళానో నాకు తెలియదు. ఆ క్షణంలో నా శరీరం చెట్టుపై నుంచి క్రింద పడిందో నాకు తెలియదు, కానీ అది అలా అయినప్పుడు నేను ఉలిక్కిపడి ఏం జరిగిందా అని చూశాను. ఇంకా చెట్టుపైనే ఉన్నా నేను, కానీ నా శరీరం క్రింద పడిపోయింది. నేను ఆ సమయంలో ఎలా అనుభూతి చెందానో చెప్పటం చాలా కష్టం కూడా. నేను ఇంకా చెట్టుపైన కూర్చున్నాను, శరీరం మాత్రం కింద ఉంది. ఒకే ఒక వెండితాడు లాంటిది నన్ను నా శరీరం నాభితో కలుపుతూ ఉంది. అది అత్యంత ప్రకాశవంతమైన వెండితాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నా గ్రహింపుకు మించిపోయి ఉంది. నేను మళ్ళీ ఎలా నా శరీరంలోకి ప్రవేశించగలను? ఈ స్థితి ఎంతసేపు ఉందో నాకు తెలియదు, కానీ అది ఒక అపురూపమైన అనుభవం అండి నాకు. మొట్టమొదటిసారి నేను నా శరీరాన్ని బయట నుంచి చూశాను. ఆ రోజు నుంచి శరీరం అనే బంధం సమాప్తమైపోయింది. అప్పటి నుంచి నాకు మరణం అన్నది అసలు ముగిసిపోయింది. ఎందుకంటే నేను నా శరీరం కన్నా వేరుగా ఇంకొక శరీరాన్ని చూడగలిగాను కదా. నేను సూక్ష్మ శరీరాన్ని అనుభూతి పొందాను. ఆ అనుభవం అలా ఎంతసేపు ఉందో చెప్పటం కష్టం. తెల్లవారుజాము అవుతుంటే ఇద్దరు స్త్రీలు దగ్గర ఆ దగ్గర ఊర్లో నుంచి వాళ్ళ తలపై పాలముంతలు పెట్టుకుని వెళ్తున్నారు. వాళ్ళ చెట్టుని సమీపించగానే అక్కడ నా శరీరం పడి ఉండటం చూశారు. వాళ్ళు వచ్చి నా శరీరం పక్కనే కూర్చున్నారు. అయితే నేను ఇదంతా చెట్టుపైన గమనిస్తూనే ఉన్నా. ఆ స్త్రీలిద్దరూ కూడా నా శరీరాన్ని చనిపోయినట్లుగానే అనుకుంటున్నారు. వాళ్ళు తమ చేతులు నా తలపై పెట్టారు. ఆ క్షణంలో ఏదో ఒక శక్తివంతమైన ఆకర్షణ శక్తి వలన నేను నా శరీరంలోకి వెనక్కి వచ్చి కళ్ళు తెరిచాను. ఆ సమయంలో నాకు ఇంకొక విషయం కూడా అనుభూతి కలిగింది. ఒక స్త్రీ మగవాడి శరీరంలో ఒక రసాయనిక మార్పు సృష్టించగలడని సృష్టించగలదని, అలాగే ఒక మగవాడు స్త్రీ శరీరంలో ఒక రసాయనిక మార్పు కూడా సృష్టించగలడని నాకు అనిపించింది.
ఆ స్త్రీ ఆ స్పర్శ ఆ స్త్రీ యొక్క స్పర్శ నన్ను నా శరీరానికి ఎలా చేర్చిందా అని కూడా ఆశ్చర్యపోయాను. ఆ తర్వాత ఇలాంటి అనుభవాలు చాలా ఎక్కువ కలిగాయి. ఆ అనుభవాలు భారతదేశ తాంత్రికులు సమాధితోనూ మరణంతోనూ విస్తారంగా పరీక్షలు ఎందుకు చేశారో, వారు స్త్రీలతో సంబంధాలను ఎందువల్ల ఉంచుకున్నారో కూడా వివరించాయి. సమాధి యొక్క తీవ్రతరమైన అనుభవాలలో మనిషి యొక్క తేజో శరీరం, సూక్ష్మ శరీరం ఒకవేళ భౌతిక శరీరంలో నుంచి బయటకు వస్తే అది ఓ స్త్రీ సహాయం లేకుండా వెనక్కి తిరిగి రాలేదు. అలాగే ఓ స్త్రీ యొక్క తేజో శరీరం, సూక్ష్మ శరీరం మగవాడి సహాయం లేకుండా వెనక్కి తిరిగి రాదు. మగవారి మరియు ఆడవారి శరీరాలు కూడినప్పుడు ఒక విద్యుత్ వలయం ఏర్పడుతుంది. ఒక విద్యుత్ వలయం పూర్తి అవుతుంది. అప్పుడు బయటకు పోయిన చైతన్యం వేగంగా తిరిగి శరీరాన్ని చేరుతుంది. ఇది నా సొంత అనుభవంతోనే చెప్తున్నా. మన లోపలికి మనం మునిగిపోవటం కన్నా సులభ మార్గం మరొకటి లేనే లేదు. ఎవరైనా చేయవలసిన ఒకే ఒక పని మనస్సుతో ఏ విషయాన్ని ఆధారంగా పట్టుకోవటమే. ఆలోచనలు గట్టిగా పట్టుకోవటం వలన మా మునిగిపోలేం. ఆలోచనల వలన పై పైనే ఉండిపోతాం. మన ఆలోచనల ప్రవాహంలో ఉండటానికి అలవాటు పడి ఉన్నాం. ఒక ఆలోచన పోగానే మనం ఇంకొక దాన్ని పట్టుకుంటాం. కానీ మనం వరుసగా వచ్చే రెండు ఆలోచనల మధ్య ఖాళీలోకి ఎప్పుడూ కూడా ప్రవేశించం. ఆ ఖాళీయే లోతుల్లోకి మునగటానికి ఓ మార్గం. ఆలోచనల్లో కదలకండి. ఆలోచనల మధ్య ఖాళీలోకి లోతుగా గాఢంగా వెళ్ళండి. ఎలా ఇది చేయటం? దీన్ని ఎరుకుతో ఆలోచనల ప్రవాహాన్ని గమనించడంతో చేయొచ్చు. ఒక మనిషి రోడ్డు ప్రక్కన నిలబడి వచ్చే పోయే జనాల్ని గమనించినట్లు మీరు మీ ఆలోచనలు గమనించాలి. అవి కేవలం పాదచారుల వంటివి పాదచారుల వంటివి. అవి మీలోని మనస్సు అనే బాటపైన నడిచే బాటసార్లు మాత్రమే. కేవలం వాటిని గమనిస్తూ ఉండండి. వాటి గురించి ఎలాంటి నిర్ణయము, న్యాయ విచారణ చేయొద్దు. ఒకవేళ మీరు వాటిని ఎలాంటి సంబంధం లేకుండా గమనించగలిగితే వాటిని గట్టిగా పట్టి ఉంచే పిడికిలి దానికదే తెరుచుకుంటుంది. అప్పుడు మిమ్మల్ని మీరు ఆలోచనలోనే కాక ఆలోచనల మధ్య విరామంలోనూ ఖాళీలో నిల్చున్నట్లు తెలుసుకుంటారు. కానీ ఆ ఖాళీకి ఎలాంటి ఆధారము, పునాది కూడా ఉండదు. కాబట్టి అక్కడ కేవలం అలా నిలబడటం సాధ్యం కాదు. అక్కడ కేవలం అలా ఉండటం వలన మీరు మునిగిపోతారు. ఇలా మునిగిపోవటమే దానికి అది నిజమైన ఆధారం. ఎందుకంటే దీని ద్వారానే మీరు నిజంగా ఏదైతే మీరు ఆ ఆత్మని, ఆ ఉనికిని చేరతారు.
ఎవరైతే ఆలోచనల ఆధారాన్ని వెతుక్కుంటారో వారు అలా మధ్యలో ఏ ఆధారం లేకుండా వేలాడుతూ ఉంటారు. కానీ ఎవరైతే అన్ని అవరోధాలను ఎన్ని ఎవరైతే అన్ని ఆధారాలను చేయూతలను తోసి విసిరేస్తారో వారు తమ సొంత ఆత్మ యొక్క ఆధారం పొందుతారు. ఒక ధ్యాని గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ఆలోచనలతో కుస్తీ పట్టకూడదు. ఒకవేళ మీరు గెలవాలి అనుకుంటే ఆలోచనలతో దెబ్బలాడకండి. ఇది ఒక సామాన్యమైన నియమం. ఆలోచనలు వాటికి అలా వస్తూనే ఉంటాయి. మీరు అలా వాటిని మీ దుప్పటి వెనకాల దాక్కుని గమనించండి. వాటిని రానివ్వండి, అలాగే వెళ్ళనివ్వండి. వాటితో మాత్రం మీరు తాదాత్మ్యం చెందకండి. నా మనసు చీకట్లో ఉన్నప్పుడు, నాలో ఏది స్పష్టంగా లేనప్పటి ఆ రోజులు నాకు ఇంకా గుర్తున్నాయి. ఆ రోజుల్లో ప్రత్యేకంగా గుర్తుకు వచ్చే విషయం ఏమిటంటే, నాకు ఎవరిపైన ప్రేమ అనిపించేది కాదు. నన్ను నేను ప్రేమించుకునేవాడిని. కానీ నేను ధ్యానానుభవం పొందినప్పుడు లక్షల కొద్దీ పైకి కనిపించని ప్రేమ సెలయేర్లు, ప్రేమ జలపాతాలు నాలో హఠాత్తుగా ఉబికి పైకి రావటం మొదలవుతుంది. ఆ ప్రేమ ఒకరిపై కేంద్రీకరించబడింది కాదు, ప్రత్యేకించి ఎవరిపైనా కాదు. అది కేవలం ఒక ప్రవాహం, శక్తివంతమైన ప్రవాహం. నాలో నుంచి అది ఓ దీపం లాంటి వెలుతురు ప్రవాహంలో ప్రవహి ప్రవాహంలా ప్రవహించేది. ఎలాగైతే పువ్వులలో నుంచి సుగంధం వెదజల్లబడుతుందో అలా అది ప్రవహించేది. ఆ అద్భుతమైన క్షణంలో ప్రేమ నా యొక్క స్వభావం మరియు మానవ యొక్క వాస్తవమైన అభివ్యక్త అని నేను తెలుసుకున్నా. నిజంగా ప్రేమకి ఏ దిశ లేదు. అది ఎవరిని ప్రత్యేకంగా ఉద్దేశించి ఉండదు. ప్రేమ ఆత్మ యొక్క అభివ్యక్తతే. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. ఆ రేపటి రోజుని మరొక నూతన అధ్యాయం ఓషో యొక్క జ్ఞానోదయం ఎలా జరిగిందనేది విషయాలు తెలుసుకుందాం. ఓకే, ఇట్లు Rami Reddy Manasa Sarovaram. Thank you.